అణగారిన వర్గాలు ఆత్మాభిమానంతో జీవనం సాగించడానికి భారత రాజ్యాంగం రక్షణ కవచంలా నిలుస్తుందని Telangana Transco S C S T employees association అధ్యక్షులు విద్యుత్ శాఖ ఏఈ డాక్టర్ మోత్కూరి శరబంద అన్నారు. ఘట్కేసర్ డివిజన్ పరిధిలోని ఎన్ఎఫ్సి నగర్లో సోమవారం స్ఫూర్తి ఆర్గనైజేషన్ అధ్యక్షులు కుంటోళ్ల యాదయ్య భారత రాజ్యాంగం పుస్తకం బహుకరించగా ఆయన మరో ఇద్దరు మూల దేవేందర్ గౌడ్, తాళబోయిన కృష్ణయ్య రాజ్యాంగం పుస్తకాలు అందించారు. ఇదే సందర్భంగా వై సుందర్రావు తన మిత్రుడు వెంకటయ్య మల్లాపురం అందించారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన గడప గడపకు భారత రాజ్యాంగం కార్యక్రమం ఎంతో స్ఫూర్తిదాయకమని, ప్రతి ఇంటిలో భారత రాజ్యాంగం ఉండాలని, అది చదివి పౌరులు తమ హక్కులు కర్తవ్యాలను తెలుసుకోవాలని ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో డెబ్బై ఆరు రాజ్యాంగం పుస్తకాలు ఇస్తే పుస్తకాలు తీసుకున్న వారు మరో ఇద్దరికి తగ్గకుండా ఈ ఏడాది జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం వరకు ఏడు వందల అరవై గడపలకు చేరే విధంగా కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని అన్నారు. ప్రతి తల్లిదండ్రులు నూతన సంవత్సరం పురస్కరించుకొని మీ పిల్లలకు రాజ్యాంగ పుస్తకాలు బహుకరించాలని సూచించారు. పబ్లిక్ స్థలాలలో మైకు ఏర్పాటు చేసి దాని ద్వారా నిత్యం రాజ్యాంగ స్ఫూర్తిని నింపే విధంగా సూక్తులు చెప్పే ఏర్పాట్లు చేయాలని సూచించారు.
My name is Doctor Motkuri Sharabanda. ఈ స్ఫూర్తి ఆర్గనైజేషన్ వాళ్ళు చేపట్టినటువంటి కార్యక్రమం చాలా గొప్పది. గడప గడపకు భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగం చదవ చదవడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సమ్మ ఈ హాలిడేస్లో, సంక్రాంతి హాలిడేస్లో ప్రతి పౌరుడు కూడా తమ హక్కులు, తమ కర్తవ్యాలు తెలుసుకోవడానికి మన ఇంట్లో పిల్లలు హాలిడేస్లో ఉంటారు కాబట్టి ప్రతి పేరెంట్ కూడా పిల్లలకి ఈ భారత రాజ్యాంగాన్ని గిఫ్ట్గా ఇస్తూ వారిని చదివేటట్లు ఎంకరేజ్మెంట్ చేస్తే వాళ్ళు దీంట్లో ఉన్న విషయాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకొని తెలుసుకొని వాళ్ళు ఉన్నత స్థాయిలో ఎదుగుతారని భావిస్తున్నాము. Thank you. నా పేరు doctor Motkuri Sharabanda, Transco A E, Telangana S C S T employees welfare association Transco company president. నేను ఎన్ఎఫ్సిలో ఉంటాను, ఎన్ఎఫ్సి నగర్లో. ఈరోజు స్ఫూర్తి ఫౌండేషన్ వారు స్టార్ట్ చేసిన కార్యక్రమం సెవెంటీ సిక్స్త్ కాన్స్టిట్యూషన్ డే పురస్కరించుకొని సెవెంటీ సిక్స్ మెంబర్స్కి ఈ రాజ్యాంగాన్ని అందిస్తూ ఒక్కొక్కరు ఇద్దరికి తగ్గకుండా అంతకంటే పైన ఇస్తూ నవంబర్ ట్వంటీ సిక్స్ నుంచి జనవరి ట్వంటీ సిక్స్ వరకు seven sixty books, seven sixty భారత రాజ్యాంగాలని గడప గడపకు చేరాలని సదు సదుద్దేశంతోన పెట్టారు. కాబట్టి ఇది చాలా చాలా విలువైన పవిత్రమైన విషయంగా మేము పరిగణిస్తూ దీన్ని ఖచ్చితంగా పెద్ద ఎత్తున అందరూ కూడా తీసుకొని ఇంట్లో చదవాలని కోరుకుంటున్నాం.
నా పేరు కృష్ణ, ఎన్ఎఫ్సి నగర్. మన స్ఫూర్తి ఆ, వాళ్ళు ఆర్గనైజేషన్ పెట్టిన డెబ్బై ఆరవ అంబేద్కర్ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డెబ్బై ఆరు బుక్కులు అంటే ఏడు వందల అరవై బుక్కులు పంచాలనే సంకల్పంతో గడప గడపకు ఆ, బుక్కు చేర్చాలనే ఉద్దేశం మంచిది ఇది.
ఆర్గనైజేషన్ రాజ్యాంగ దినోత్సవం.
అదేవిధంగా అందరూ సమాజంలో అందరూ ఏంటంటే ప్రతి ఒక్కరు తీసుకొని రాజ్యాంగంలో ఉన్న హక్కులు ఏది తెలుసుకోవడం వల్ల చాలా మంచిది. ఈ సమాజం పట్ల కూడా ఎలా మెదగాలి, సమాజం ఎట్లా ఉండాలనేది చాలా తెలుస్తుంది. ఇది ఈ పేరెంట్స్ కూడా తీసుకొని పిల్లలకు, చదువుకునే పిల్లలు కానీ తీసుకొని చదివించడం వల్ల చాలా బాగుంటుంది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఏంటంటే మన పాఠ్యాంశాలు చేర్చడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు సపరేట్ కాకుండా పాఠ్యాంశాలు చేర్చితేనే ప్రభుత్వాలు చాలా బాగుంటాయనే ఉద్దేశం నేను అనుకుంటున్నా. అది బాగుంటుందనే ఉద్దేశం అది. ఈ స్ఫూర్తి ఆర్గనైజేషన్ వాళ్ళకు thank you చాలా చేయడం వల్ల.
Thank you.